ప్రయత్నం అమ్మా ఇంటి పని వంట పని అన్ని నేనే చేయాలి పంత ఎక్కువ చేత ఎక్కువ ఏం చేద్దాం మరి చేద్దాం అరస్ట్ వచ్చింది కొంతసేపు కునికి అమ్మో అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాము చాలా పనులు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని పిలవాలా షాపింగ్ చేయాలా ఇల్లు క్లీన్ చేయాలా అమ్మ చాలా పనులుంది అవును ఇంతకీ రామలక్ష్మి ఏం చేస్తుంది ఏం చేస్తుంది ఎక్కడుంది ఇది అసలా రామలక్ష్మి రామలక్ష్మి ఇదేంటిది చచ్చిందా బ్రతికిందా అమ్మో నా కూతురు పెళ్ళి ఉంది బాబోయ్ బ్రతికే ఉంది

చెప్పండి మీ డబ్బులు వేస్తానన్నారు షాపింగ్ వెళ్ళాలా అవునా చెప్తానండి చెప్పు రామలక్ష్మి గారు పెళ్లి కదండి నాకు ఎంత పెట్టి రేట్ ముప్పై సంవత్సరాల నుంచి నాదకి నమ్మకంగా పనిచేస్తున్నావు రామలక్ష్మి మూడు వందలు పెట్టి తీయనా ఏంటి ఎక్కువైపోతే అండి అయితే నూట చాలా హలో ఆ నేనేనండి ఏంటి అమ్మగారు పాపం అలాగే వెళ్ళిపోతుంది నాకు తెలుసండి ప్రతి సంవత్సరం బిజినెస్ లో మాకే సేల్స్ అన్ని వస్తాయి ఆ నాకు తెలుసండి అయ్యయ్యో ఏ అదేంటి ఇలాగా ఇప్పుడు వరకు అమ్మగారు పాపం అలాగ వెళ్ళిపోయింది అంత అండి కనిపిస్తున్నారు ఏంటి నీకు చెప్తే ఆరుస్తావా తీరుస్తావా చెప్పి అమ్మగారండి ఒక మాకు చెప్తానండి తెలుసు కదే అమ్మాయి గారి పెళ్లి పెట్టుకున్నామని బిజినెస్ లో మన సేల్స్ అన్ని అంట ఇప్పుడు అమ్మగారండి ఇప్పుడు అమ్మాయి పెళ్లి ఎలా చేయాలో తెలియట్లేదు నాకు సహాయం చేయవా నాకు అమ్మగారండి నేను ఒక మాట చెప్తానండి చెప్పు రామలక్ష్మి నీకు బోడమంది చేతులు ఉన్నారు కదా అమ్మగారండి హీరోయిన్లు రియల్ ఎస్టేట్ ఎస్టేట్లు ఎమ్మెల్యేలు తెంగారులు మీ చెల్లిగారు అందరూ ఉన్నారు కదండి సాయం చేస్తారు మంచి సలహా చెప్పావు రామలక్ష్మి అవనామగారండి సరే నేను వాళ్ళందరినీ పిలుస్తాను వీళ్ళంతా సర్ది చక్కగా వంటలు చేయాలండి ఏటో ఈ పనులు నేనే చెయ్యాలా సర్లే మరి ఏం చేద్దాం చేసుకుందాం ఆహో చెద్రం చెత్తనండి చెత్తనండి అమ్మో మా ఇంటికి యేసుబాబు వచ్చాడు యేసుబాబు అమ్మగారండి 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 మన ఇంటికి యేసుబాబు వచ్చాడు యేసుబాబు ఆ యేసు వచ్చారు రామకృష్ణండి సరే అగు లోపలికి పిలుస్తాను ఎస్య్యా రండి ఎస్య్యా రండి ఎస్య్యా చాలా థాంక్స్ ఎస్య్యా పిలిచిన వెంటనే మీరు వచ్చినందుకు ఎస్య్యా రండి ఇదిగో మొదలుస్తాను మీరు కూర్చోండి ఎస్య్యా ఎస్య్యా మీరు కూర్చోండి నాకు చాలా పనులు ఉంది నేను మళ్ళీ వస్తాను ఎంత తేనంగా చూసేస్తున్నాడు వచ్చేస్తానండి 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 అమ్మగారంట అమ్మగారండి మన ఇంటికెల్లా సినిమాలోనే చేశారు కదా ఆవిడ మీ పెండ్ ఓ హీరోయిన్ రమణి వచ్చిందా పిలుస్తానం హాయ్ రమణి ఎలా ఉన్నావ్ హాయ్ బోన్ నువ్వేలా ఉన్నావు నేను బాగున్నాను చాలా థ్యాంక్స్ ఏ పిలిచిన వెంటనే వచ్చినందుకు రమణి ఇగో ఈ రెండో స్థానం నువ్వు కూర్చో ఏం మాట్లాడుతున్నావు నాకు రెండో స్థానమా నేను నాకున్న షూటింగ్స్ అని మా అనుకుని వస్తే నువ్వు ఇచ్చేది నాకు సెకండ్ ప్లేస్ నాకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వు లేదని చెప్పు నేను వెళ్ళిపోతాను అమ్మో ఇవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు సర్లే ఎసే నువ్వు మాట్లాడుగుతామో ఏసియా మీరు రెండో స్థానంలో కూర్చోండి ఎసియా దాన్ని ఫస్ట్ స్థానంలో కూర్చోక్ష్మి చూడు నా ఫ్రెండ్ ఈరోయిన్ వచ్చింది ఏం కావాలో చూసుకో అలాగే అమ్మగారండి గారు అంటే ఒక మాట అడుగుతానండి ఏంటి ఉన్నారు కదండి అవి ఉండాలంటే ఏడు చేయాలండి ఇది పుట్టితో రావాలి నీకు అవునా అందరండి చెప్పు ఒకసారి మిమ్మల్ని ముట్టుకుంటాను ముట్టుకోమగారు ఇంకో చాగుకుంటారండి ముట్టుకో ఏంటి మా పొయ్యిలో దూరు ఉంది బూడిద ఉంది వా విజయా విజియా ఆ చెప్పు ఏమైంది ఏంటి ఏం మాట్లాడుతుంది పని మనిషి తిక్క తిక్కగా ఇంత కాస్ట్లీ ఫౌండేషన్ పట్టుకొని పోయెలో బూడిద అంటుంది ఏంటి ఏం మాట్లాడుతున్నావు రా రామ్ గారంటే మా పొయ్యిలో బూడిద రాసుకుంటాను నేను ఆనందంగా ఉంటానండి నువ్వు మీలే రావే తమనే నువ్వు కూర్చురమని ఏమనుకోద్దు రావే ఏ తమ్ముగారండి అతని ఫౌండేషన్ అండి రే బూడిద అది వాళ్ళు రాసుకోకపోతే వాళ్ళు మొహాలు చూడండి మా అర్మైందా నువ్వు చూస్తావు పోండి అంటే ఫోన్ తీసిన ఫోన్ నేను అందంగా ఉంటాను రామలక్ష్మి చూడెవరు తలుపు కొడుతున్నారు అమ్మగారండి అండి అమ్మగారు వచ్చేస్తా రెండు అమ్మగారండి అమ్మగారండి ఫ్యామిలీ తాతగారు గురించి మన ఫ్యామిలీ అయితే మన ఫ్యామిలీ నా ఫ్యామిలీ నువ్వు కూడా మా ఫ్యామిలీలో కలిపేసుకుంటావు హాయ్ డాక్టర్ గారు ఎలా హాయ్ ఆర్ ఉన్నదండి ఫైన్ డాక్టర్ గారు మీరు ఎలా ఉన్నారు చాలా థ్యాంక్స్ డాక్టర్ గారు పిలిచిన వెంటనే వచ్చినందుకు డాక్టర్ గారు ఇదిగో రండి ఇదిగో మూడో స్థానంలో మీరు కూర్చోండి డాక్టర్ గారు వాట్ ఆర్ యూ టాకింగ్ నేను మూడో స్థానంలో కూర్చోడా నేను ఎంత పెద్ద డాక్టర్నో తెలుసా రోజుకు నాలుగు సర్జరీలు చేస్తాను నాకు రెండో స్థానం ఇస్తే ఇయ్యూ లేదంటే వెళ్ళిపోతా ఆగండి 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 అమ్మో ఇవి వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు మాటి మాటి కేసే అడిగితే ఏం బాగుంటది సర్లే మనేసి కదా ఒక మాట అడిగేద్దాం ఇసియా రండి రాజు గారు రెండో సార్లు మీరు కూర్చోండి థ్యాంక్ యూ రామలక్ష్మి ఆ అది చేత్తారా అండి డాక్టర్ గారికి ఏం కావాలి చూసుకో ఇగోండి కాబే తాత్ర గారండి తాత్ర గారండి చెప్పండి సంస్తుంది అండి ఎటో చెప్పు చెప్పండి రండి చెప్పు అమ్మా పొత్తాత మాట పని చేస్తున్నానండి పొద్దుయ్యకే తింటున్నానండి మళ్ళీ నాకు వెళ్ళేదే విజయా విజయ డాక్టర్ ఏమైంది ఏంటో చూడు మీ పది మనిషి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఏం మాట్లాడుతున్నావే నువ్వు సమస్య ఇది ఒకతే డాక్టర్ని చూస్తే చాలు ఒంట్లో ఉన్న రోగాలన్నీ గుర్తొస్తాను చూసుకెళ్ళి నువ్వు ఏటో మా అమ్మగారు రామ్ అంటారు పమ్మంటారు రామ్మంటారు పమ్మంటారు రామలక్ష్మి చూడవరు తలుపు కొడుతున్నారు అమ్మగారంట అమ్మగారండి చెప్పు ఐదు సంవత్సరాల కోసం కనబడరు కదండి ఆవిడ వచ్చారండి ఓ ఎమ్మెల్యే వచ్చిందా అమ్మగారండి గట్టిగా మాకి ఆవిడ విన్నదనుకో నిన్ను నన్ను తీసుకెళ్లి జైల్లో పడాకెళ్తాను నింది అత్తారు కానీ హాయ్ ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారండి హాయ్ విజయ ఎలా ఉన్నావు బాగున్నాను ఎమ్మెల్యే గారు రండి గారు మా గుర్తు కొండగుర్తు కొండ గుర్తుకే నాలుగో మీరు కూర్చోండి ఎన్నో మీటింగ్స్ వదులుకొని నేను వస్తే నాకు మూడో స్థానం ఇస్తావా నాలుగో స్థానం ఇస్తావా నాకు మూడో స్థానం ఇవ్వు రండి ఎమ్మెల్యే గారు ఇదిగో మూడో స్థలం మీరు కూర్చోండి థ్యాంక్ యూ రామలక్ష్మి పెద్దనాన్న గారు ఇదిగో నా ఫ్రెండ్ ఎమ్మెల్యే గారు వచ్చి ఏం కావాలో చూసుకో ఎమ్మెల్యే గారు కాఫీ తీసుకోండి థ్యాంక్ యూ రామలక్ష్మి ఎమ్మెల్యే గారు అండి మాట అడుగుతానండి ఓ మాట అడమంటారండి చెప్పమ్మా మొన్న ఎలక్షన్ అయిందండి ఓటు రెండు వేలు ఇస్తాను అన్నారండి అవును నాకు వెయ్యి రూపాయలే ఇచ్చారండి అవును ఆ వెయ్యి రూపాయలు ఎవరిని అడగాలండి విజయా విజయ ఏమైంది వెలుగురు పనిచి తిక్క తిక్కగా మాట్లాడుతుంది ఏం మాట్లాడుతున్నావు అమ్మో రండి మొన్న రెండు వేలిచ్చారు ఓటికి నాకు అవై రూపాయలు అవ్వలేదు అవన్నడదలా అడుగుతున్నాను అమ్మగారు అండి ఏంటో ఎక్కడే మాట్లాడకూడదు దీనికి తెలియదు వెళ్ళి పని చూసుకెళ్ళి నువ్వు ఇదేంటి నా యవై రూపాయలు నేను కూడా అడుగుతున్నాను ఓలే పొలం ఉణుకుతున్నానా మనం చేతండవ చేతనండి రాదండి ఆ చెప్పు పాటలు పాడతారు కదండి ఆవిడ వచ్చారండి ఓ సింగర్ వచ్చిందా సింగారండి సింగర్ కాదే సింగు ఐదు హాయ్ విజయ బాగున్నా ఉన్నావు బాగున్నాడు చాలా రోజులైంది నువ్వు చాలా ఫేమస్ అయిపోయావా యూట్యూబ్ ఫేస్బుక్ అంతా నీ పాటలే రోజూ వింటున్నా తెలుసా అవునా థ్యాంక్ యూ ఇదిగో ఐదో స్థానాలు నువ్వు కూర్చో ఏం మాట్లాడుతున్నావు విజయ నీకోసమే కదా నేను ప్రోగ్రామ్స్ అన్ని మిస్ చేసుకుని వచ్చాను ఇప్పుడు నువ్వు నాకు ఐదో స్థానం ఇస్తావండి నాలుగో స్థానమే లేకపోతే వెళ్ళిపోతా ఆగా అమ్మో ఇప్పుడు వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు సర్లే ఎస్ మాట్లాడదు అమ్మేస్తారు ఇదిగో నాలుగో స్థానం నువ్వు కూర్చో థ్యాంక్ యూ విజయ రామలక్ష్మి నా ఫ్రెండ్ వేస్తారు వచ్చింది ఏం కావాలో చూసుకో అలాగే అమ్మగారెడ్డి ంగర గారు తింగర గారు కాకి తీసుకోండి తింగరి కాదు సింగరగారండి తింగరగారండి అబ్బా సింగర్ అని చెప్పానా అదేనండి తింగరు చెప్పు టీవీలో మీలా కనబడి పాటలు పాడాలంటే ఏం బాగా సాధన చేయాలి నేను రోజు సాధన చేసేస్తున్నానండి అవునా పుట్టుకుతో రావనైనా రావాలైనా పుట్టుకుతో బోల్ పాటలు పాడుతున్నానండి పాటలు పాడతావా అని పాడుదాన పాట ఆడొకసారి పౌడర్ నిర్మ వాషింగ్ పౌడర్ నిర్మ పాలలాడే తెలుపు పాయపాడు నలుపు వాషింగ్ పౌడర్ నిర్మ వాషింగ్ పౌడర్ నిర్మయా విజయస్తున్నారు ఏమైంది మీ రామలక్ష్మి ఏం పాటలు పట్టినా ప్లేట్ వచ్చేస్తుంది అయ్యయ్యో తన ప్రతాపం నీ దగ్గర కూడా చూపించిందా బాగా చూపిస్తుంది ఏంటి రోజు మమ్మల్ని చంపుతున్నారు ఆ రామగారంటే అప్పుడు పాడమ్మ కదా పాడ అవును పావడమే వచ్చి నటుడి దగ్గర కూడా పరుగు తీస్తావా ఎన్నో మంచిగా ఏం పాడనా పుల్లే అమ్మగారు ఉండండి ఉండండి నేను కూడా ఏదో రోజు పెద్ద తింగరణ టీవీలో కలబడేస్తాను హలో రే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది నా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను నేను నీతో తర్వాత మాట్లాడతాను రామలక్ష్మి చూడెవరు వచ్చేస్తానండి వచ్చేస్తానండి ఏమండి మీరు అమ్మగారండి అమ్మగారండి అదేనండి ఆడది ఇడికి ఆడి నెత్తది కదా ఆవిడ వచ్చిందండి మీ పెండ్ ఓ రియల్ ఎస్టేట్ ప్రియా వచ్చిందా అవును అమ్మగారండి సరే ఆమె లోపల పిలుస్తాను హాయ్ ప్రియా ఎలా ఉన్నావు ఆగా హలో రే వీడి స్థలం వాడికి వాడి స్థలం వీడి కమ్మేయండి సాయంత్రం కల్లా కమిషన్ అకౌంట్ లో పడిపోవాలి హాయ్ విజయ ఎలా ఉన్నావు బాగున్నావా బాగున్నాను ప్రియా నువ్వెలా ఉన్నావు నేను చాలా బాగున్నాను ఇదిగో చాలా థ్యాంక్స్ వెంటనే వచ్చినందుకు నువ్వు కూర్చో నేనేంటి నా రేం చేయండి నేను అసలు ఎంత బిజీగా ఉంటానో తెలుసా కేవలం నువ్వు పిలిచావని నేను వచ్చాను అలాంటిది నాకు ఆరస్థానం స్థానం ఇస్తావా కనీసం నాకు ఐదో స్థానం లేదంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అమ్మో ఇవి వెళ్ళిపోతే ఎవరు హెల్ప్ చేస్తారు నాకు ఎస్ ఒక మాట్ అడుగుతా ఇదిగో స్థానం నుంచమ్మగారంటే వచ్చేస్తారన్నానండి చూడండి నా ఫ్రెండ్ ప్రియాక ఏం కావాలో చూసుకో అలాగే అమ్మగారండి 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 కాబట్టి అమ్మగారంటే ఒక మాట అడుగుతానండి ఆడిది ఏడు గడితో ఆడి తగ్గత్తారు కదండి అందులో ముక్కమ్ అండి పాకి గుడి చేసుకుంటాను అదేమో బిస్కెట్ అనుకుంటా వెంట ముక్కుగా ఆడాలి అమ్మగారండి నిజ నిజ ఆ ప్రియా ఏమైంది ప్రియా ఏంటి చూడు స్థలం అంటుంది ముక్క అంటుంది ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు సరే ముక్క అడిగానా గుడి చేసుకుంటావా అనే ఇది ఒకటి వచ్చిన వాళ్ళందరికీ ఏదో చెప్పి చెప్పిన పరువు తీసుకుని పని చూసుకుని నీళ్ళకి సిరాకు పడిపోతారా రామలక్ష్మి తలుపు కొడుతున్నారు అండి అమ్మగారు అండి అదేనండి అత్త మాట మన ఇంటి మీద పడి తింటారు కదా ఇల్లు పళ్ళు లేనట్టు మీ చెల్లు వచ్చారండి ఏంటి అది నా చెల్లి రెస్పెక్టివ్ ఇవ్ కొంచెం ఎవరనుకుంటున్నాం అదేమైనా ఆయన చెల్ల నా చెల్లి నావన్నీ దానివే దానివన్నీ దానిమే ఒక్కన మొగ్గుడు తప్ప ఆయన కాదు చెల్లి చెల్లి బాగున్నానక్క నువ్వు బాగున్నావా బాగున్నాను చెల్లి పెళ్లి పనులు ఎంత వరకు వచ్చాయక్క నువ్వు వచ్చావు కదా ఇప్పుడే స్టార్ట్ చేద్దాం సరేనా సరే అక్క ఇదిగో నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో నేను చూడటం ఏంటి పని మంచి రామలక్ష్మి ఉంది కదా ఉందే వాళ్ళ నా ఫ్రెండ్స్ కదా నువ్వు చూసుకో సరేనా సరే అక్క అక్క ఇక్కడ ఖాళీ లేదక్క నేను ఎవరో కూర్చున్నా లేపేసి కూర్చుంటానక్క ఇల్లంతా నీదే చెల్లి నువ్వు ఎక్కడ కావాలి అక్కడ కూర్చో కొంచెం లేస్తారా రామలక్ష్మి ఆయే డమ్మగారంటే ఏంటే ఈ మధ్య నువ్వు బాగా లోవయ్యావు మా అక్క పెట్టిన తిండి తిని నేనా మా ఇంటి మీద పడి తిని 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 మీరు లో ఉన్నారా నేను లో ఉన్నానా పని చేసి ఇక్కుపోయాను అక్క అక్క చూడక్క ఏమంటుందో ఏంటి బాగా తిండి తిని మీ ఇంటి మీద పడి నేరుస్తున్నాను అంటుంది అవేం పట్టించుకోకే అది అలాగే మాట్లాడుతుందిలేమయ్యా పిలిచిన వాళ్ళందరూ అందరు ఉన్నారు నేను పిలిచిన వెంటనే నా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు మీకు అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈసీ ఆగండిసియా మీకు తెలుసు కదా మా అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయిందని అయితే ఇంతలోనే మా బిజినెస్ లో చాలా లాస్ వచ్చి మేము చాలా నష్టపోయాము అయితే నేను మీకు చాలా సార్లు హెల్ప్ చేస్తున్నాను మీ కష్ట సమయంలో నేను మిమ్మల్ని ఆదుకున్నాను కదా ఈ నా కష్ట సమయంలో మీరందరు నాకు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో మిమ్మల్ని అందరినీ నేను పిలిచాను మాట్లాడుతున్నాను కదా మీరు నాకు తప్పకుండా హెల్ప్ చేయండి మీ మీద నేను ఎంతో హోప్ పెట్టుకొని ఉన్నాను రమణి సారీ విజయం నీకు తెలుసు కదా నేను యాక్టింగ్ తో పాటు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి ఉన్నాను సో నాకు ఉన్న అమౌంట్ అంతా నేను దాంట్లో పెట్టేశాను ఈసారి నేను హెల్ప్ చేయలేను సారీ కావస్తే ఫ్రీగా నా ఆటోగ్రాఫ్ నీకు ఇస్తాను బాయ్ రమణి డాక్టర్ గారు సర్జరీకి రెడీ చేసి అంటే వచ్చేస్తున్నాను డాక్టర్ గారు సారీ రా ఈ మధ్య హాస్పిటల్ కడుతున్నాను అమౌంట్ అంత అయిపోయింది ఈసారి హెల్ప్ చేస్తాను రా మీ అమ్మాయి పిల్లికి పిలవరా వస్తాను డాక్టర్ గారు ఎమ్మెల్యే గారు సారీ విజయ నీకు తెలుసు కదా ఎలక్షన్ లో బోళ్ళు డబ్బులు ఖర్చు అయిపోయాయి ఈ సమయంలో నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను సారీ ఎమ్మెల్యే గారు సారీ విజయ నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి తర్వాత హెల్ప్ చేస్తాను సారీ విజయ ఏమనుకోకు హెస్తేరు ప్రియా సారీ విజయ బిజినెస్ లో నేను చాలా లాస్ అయినకైతే నేను హెల్ప్ చేయలేను సారీ ప్రియా ప్రియా చెల్లి సారీ అక్క పిల్లల స్కూల్ ఫీజ్ కోసం నిన్నే అడుగుదాం అనుకున్నాను అక్క సారీ అక్క చెల్లి చెల్లికి వెళ్ళేటప్పుడు పిల్లక్క ఏంటో అందరిని పిలిచాను అమ్మగారు ఎవరు అయిపోయింది మోపము ఏం చేయాలి ఇప్పుడు అసలు అమ్మగారంటే ఏమంటే అంత టెన్షన్ పడిపోతున్నారా నువ్వు ఊరికి రామలక్ష్మి నా మనసేం బాగాలేదు అసలు అమ్మగారంటే ఏమైంది అమ్మగారంటే కాసేపు ప్రశాంతంగా ఉండనివి నన్ను కాదండి చెప్పండి నీకు తెలుసు కదా రామలక్ష్మి అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నామని అవునమ్మగారండి అయితే వచ్చిన నా స్నేహితులు అందరిని అడిగాను కానీ ఎవరూ నాకు హెల్ప్ చేయట్లేదు రామగారం పిలుస్తామన్నా అలాగే అనుకున్నాను రామలక్ష్మి నన్ను సగం చేసి వెళ్ళిపోయింది ఒక మాట చెప్తానంటే చెప్పు రామలక్ష్మి మీరు ముందు బాబుని పిలిచారా ఆ తర్వాత అందరిని పిలిచారా పిలిచా అందరినీ సాయం అడిగారు అమ్మగారండిని అడగలేదు అమ్మగారండి ఒకసారిని అడగండి సాయం చేస్తాడు ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వేసే అడుగుమంటావే అదే అమ్మగారండి ఎన్నో సార్లు మీరే చెప్పారు కదా అమ్మగారండి యేసుబాబు క్షమించే దేవుడని ఏసుబాబు రక్షిస్తాడని బాబు సాయం చేస్తాడని ఎందుకు చేయడు అమ్మగారు యేసుబాబుని అడగండి సాయం చేస్తాడు సరే రామలక్ష్మి నేనైతే ఒకసారి ప్రార్థన చేస్తాను నువ్వు వెళ్ళి తలిపేయి సరే ఎవరు రాకుండా చూసుకో మొదటగా నాకు సహాయం చేస్తానని చెప్పి మీరే వచ్చారయ్యా కానీ నేను మిమ్మల్ని విడిచి నా స్నేహితులు బంధువులు అని చెప్పి వాళ్ళని ఆశ్రయించానయ్యా కానీ వాళ్ళెవరూ నాకు హెల్ప్ చేయలేదయ్యా మా అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలో కూడా నాకు తెలియట్లేదు ఏసయా ఎసయా నాకు సహాయం చేయండి ఏసియా ఏసయా నాతో మాట్లాడండి ఏసయా ఎసయా నాకు సహాయం చేయండి చేయండియా ఎసియా అమ్మా నేనున్నానమ్మా భయపడకు నీ బిడ్డ పెళ్ళిని నేనే ఘనంగా జరిపిస్తాను నీ కొరకు నా ప్రాణమే పెట్టాను ఈ చిన్న సహాయం చేయలేనా ఇకనైనా మనుషుల మీద ఆనుకొనుక నీ కొరకు ప్రాణం పెట్టినా నా మీదనే ఆనుకో తల్లి నిన్ను విడువను దేవుడిని ఎడబారని దేవుడిని నీ బిడ్డ పెళ్లిని నీ పక్షంగా నేనే మేలు చేయబోతున్నాను ధైర్యంగా ఉండు నీ కొరకు సహాయం చేయడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను

రామలక్ష్మి అమ్మగారండి ఎసేనాతో మాట్లాడే రామలక్ష్మి మాట్లాడేసారు అమ్మగారండి అవును రామలక్ష్మి అవును అమ్మగారండి ఎస్ఐయా నాకు నువ్వు భయపడొద్దు మీ అమ్మాయి పెళ్లి తగ్గి నుండి నేను జరిపిస్తానని చెప్పారు రామలక్ష్మి అవును రామలక్ష్మి నాకు చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి అవును రామలక్ష్మి హలో నేనేనండి అవునా నిజమా చాలా థ్యాంక్స్ అండి ఓకేనండి చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ సంతోషపడిపోతున్నారంటే బిజినెస్ లో మన సేల్స్ అన్ని అనుకున్నాం కదా అవన్నీ వచ్చేయండి రామలక్ష్మి అపగారండి అవును రామలక్ష్మి నేను చేసుకో దగ్గరికి వచ్చేస్తాను అవును రామలక్ష్మి నువ్వు ఉస్తవా అవునండి వచ్చేస్తానండి సెలవు అంటే అమ్మగారండి ఆదివారం సరే రామలక్ష్మి ఆదివారం నీకు సెలవి ఇచ్చేస్తాను సరేనా అలాగే అపగారండి నిజంగా రామలక్ష్మి నేను చాలా తప్పు చేశాను రామలక్ష్మి మనుషులందరిని ఆశ్రయించాను ఆదివారం అంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి కబ్బులు ఫ్లబ్ పబ్బులు మీటింగ్లు పార్టీలు అంటే వాళ్ళ వెనకాల తిరిగాను కానీ వాళ్ళ ఎవ్వరు నాకు హెల్ప్ చేయలేదు రామలక్ష్మి దేవుడు మాత్రం మాత్రమే నేను ఆయన విడిచిపెట్టినా నన్ను విడిచిపెట్టలేదు రామలక్ష్మి అవును రామలక్ష్మి దా మన ఇద్దరం కలిసి ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్దాం సరేనా రామలక్ష్మి